INDvsAUS T20 series మొదటి మ్యాచ్ క్యాన్బెరాలో వర్షం కారణంగా రద్దయిన తర్వాత ఇప్పుడు అందరి చూపు మెల్‌బోర్న్ క్రికెట్ గ్రౌండ్ పైనే ఉంది. ఇది మామూలు మ్యాచ్ కాదు. ఏకంగా 90,000 మంది ప్రేక్షకులు స్టేడియానికి వచ్చే అవకాశం ఉన్న ఒక పెద్ద మెగా ఫైట్. మొదటి టీ20లో 9.4 ఓవర్ల ఆట మాత్రమే సాగింది. కానీ ఆ కాసేపట్లోనే శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ 10 పైగా రన్ రేట్తో దుమ్ము లేపారు. ఇప్పుడు ఈ రెండో మ్యాచ్లో MCGలో జరగబోతుంది. ఇక్కడ T20 world cup final తర్వాత ఇదే మొదటి ఇంటర్నేషనల్ T20 మ్యాచ్. Team India విషయానికి వస్తే నితీష్ కుమార్ రెడ్డి గాయం కారణంగా మొదటి 3 T20 మ్యాచ్లకు అందుబాటులో లేడు. మొదటి మ్యాచ్ రద్దవడం వల్ల కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అదే జట్టును బరిలోకి దించే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్ అదనపు క్విక్ బౌలర్గా తీసుకుంటారేమో చూడాలి. కానీ ప్రస్తుతానికి అన్చేంజ్డ్ టీమే ఉండొచ్చు. ఈ మ్యాచ్లో ఇద్దరి ఆటగాళ్లపై అందరి కళ్ళు ఉన్నాయి. మొదటి వ్యక్తి టిమ్ డేవిడ్. ఇప్పటి వరకు MCGలో అతను ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఆడలేదు. బిగ్ బ్యాష్లో కొన్ని మ్యాచ్లు ఆడినా అతని రికార్డు పేలవంగా ఉంది. కానీ ఈ సిరీస్లో అతను నెంబర్ 4కు ప్రమోట్ అయ్యాడు. కాబట్టి తన రికార్డును మార్చుకోవడానికి ఇదే సరైన సమయం. రెండో వ్యక్తి వరుణ్ చక్రవర్తి. వరుణ్ ప్రస్తుతం ప్రపంచ నెంబర్ 1 T20 bowler. కానీ ఆస్ట్రేలియాపై ఇప్పటివరకు ఒక్క T20 కూడా ఆడలేదు. ఆస్ట్రేలియా స్పిన్ ఆడటంలో కొంచెం ఇబ్బంది పడుతుంది. కాబట్టి ముఖ్యంగా మిచెల్ మార్ష్, ట్రావిస్ హెడ్లకు తన బౌలింగ్ ఎంతో కీలకం కానుంది. MCGలో ఈ సీజన్లో ఇదే మొదటి మ్యాచ్. సాధారణంగా ఇక్కడ పిచ్చి బ్యాటింగ్కి స్వర్గదాయం. కానీ మరోసారి వరుణుడు అడ్డంకిగా మారే సూచనలు ఉన్నాయి. రోజంతా జల్లులు మరియు ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. ఇండియా MCGలో ఇప్పటివరకు 6 T20 మ్యాచ్లు ఆడగా అందులో 4 మ్యాచ్ల్లో గెలిచింది. టీమిండియా తన అద్భుతమైన ఫామ్ను కొనసాగిస్తుందా లేక ఆస్ట్రేలియా సొంత గడ్డపై బలంగా పుంజుకుంటుందా? మీ అభిప్రాయం ఏమిటి? ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Cricket Updates కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.